హెల్ప్ చేశారు సార్. అంటే ఒక మా కుటుంబానికి. ఎందుకంటే మా మిస్సెస్ గురించి మీకు ఫోన్ చేశాను. ఫోన్ చేస్తే ఆవిడకి చెప్పాలంటే సార్ వాస్తవానికి అయితే నాకు విధంగా భయం పుడుతుంది సార్. ఎందుకంటే ఆ భయం ఏంటంటే ఆవిడ గోడ పట్టు నడుము పట్టేసింది, ఇలా కూర్చొని కూర్చొని నడుము పట్టేసిన విషయంలో ఆవిడ ఏంటంటే అలా గోడ పట్టుకొని నడుస్తుంటే ఒక విధంగా ప్రైవేట్ హాస్పిటల్ అని గుర్తుకొచ్చేసాను. అంటే తీసుకెళ్ళి ఆవిడని ఇప్పుడు ఏంటి చేస్తాం, అది ఏంటి చేస్తారు, గబుక్కుని వెనక ముందు చూడరు కదా సార్, ఏదో సర్జరీ ప్రారంభించేస్తారు, తర్వాత లేనిపోయిన కాంప్లికేషన్ అని సార్. మీరు చేసిన సాయం సార్ జన్మలో మర్చిపోను సార్. మీరు ఏం చెప్పారంటే దానికి భుజంగాసన వేయండి, లేకపోతే ఆ తర్వాత ఈ ఆసనం వేయమన్నారు, దాని మీద భుజంగాసనం వేయడం వల్ల సార్ నిజంగా చెప్తున్నాం సార్. ఇప్పుడు ఆవిడ ఎక్సలెంట్ గా కూర్చొని ప్రతి పని కూడా చేసుకుంటే సార్ మీకు కొన్ని విషయాలు నా వెరికోస్ వెయిన్స్ విషయంలో కానివ్వండి, ఈ ఇది మీరు చెప్పే ప్రతి క్లాసులో కానివ్వండి, ఆవిడకి నిజంగా ఆవిడ సాయం చేసే విధానం ఏంటంటే ఒక ఫ్యామిలీని మీరు కాపాడినట్టే. ఎందుకంటే ఏదో మీరు అడగగానే దాని రెస్పాన్స్ చెప్తున్నారు. ఇప్పుడు ఈ విషయంలో మా వైఫ్ విషయంలో మాత్రం సార్ మీరు ఎక్సలెంట్ సార్. ఏం లేదు సార్, ఆవిడ మీరు ఏంటన్నారు ఏం అక్కర్లేదు, ఏ హాస్పిటల్కి అక్కర్లేదు శ్రీనివాసు, కనీసం మినిమం అలా ఉదయం నువ్వు ఆవిడకి ఒకవేళ లేగలేని పరిస్థితి కానీ వస్తే మీరు పిల్లలు కొంచెం సాయం చేసి ఆవిడ అలాగా భుజంగాసనం లేపడానికి ట్రై చేయండి. లేపడానికి ట్రై చేస్తే ఆవిడ నిలబడిపోద్ది అన్నారు కదా సార్. అది నిజంగా ఆ విషయంలో మాత్రం మీకు జోహార్లేదు సార్.
పర్మిషన్ ఇచ్చారు.
నమస్తే గురుగారు.
నమస్తే అమ్మా. నమస్తే.
నమస్తే. మొన్న మూడు రోజుల క్రితం నేను కూడా ఫోన్ చేశాను మీకు. బ్యాక్ పట్టేసింది, ఎడంకాలు కూడా బాగా తొంటి దగ్గర నొప్పి వస్తుంది అని చెప్పేసి చెప్పినాక, మీరు చెప్పినాక ఎక్సర్సైజ్లు ఆ రెండు మూడు ఎక్సర్సైజ్లు మెల్లగా చేసుకుంటా ఉన్నాను. ఫస్ట్ లో కొంచెం ఆ ఎక్సర్సైజ్లు కూడా కష్టం అనిపించింది. మెల్లగా కొంచెం కొంచెం చేస్తూ ఉంటే కొంచెం బాడీ మూవ్మెంట్ అయ్యి ఫ్లెక్సిబుల్ అయ్యి ఆ నొప్పి కూడా కొంచెం సైమల్టేనియస్ గా తగ్గుతూ వచ్చింది గురువు గారు. ఇప్పుడు ఒక టెన్ ఫిఫ్టీన్ పర్సెంట్ ఉంది, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ తగ్గిపోయింది. ఆ ఎక్సర్సైజ్ చేయకుండా డాక్టర్ దగ్గరికి వెళ్తే ఏం ఇంజక్షన్, ఏం పెయిన్ బామ్ పెయిన్ కిల్లర్స్ వాడేవాళ్ళమో, ఏం సైడ్ ఎఫెక్ట్స్ వచ్చేదో తెలియదు. కానీ ఇది చాలా ఉపయోగపడింది గురువు గారు. అందుకని ప్రతిరోజు ఒకవేళ చెయ్యలేకపోయినా క్లాస్ అయినా కంపల్సరీ అటెండ్ అవుతూ ఉంటాను నేను. ఎందుకంటే చెప్పే విషయాలు తర్వాత అయినా చేసుకోవచ్చు కదా, ఆ రోజు చేయలేకపోయినా అనేసి. ఇందుకు చాలా కృతజ్ఞతలు గురువు గారు, చాలా thanks గురు.